తరుణ నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధ నేనొక పాటిని ఇతర కాణాచి మీకు ఒక్కరికే. మాధాది రాజన్యులు ఎందరు పాలించిరే. ఎందరు ఇక ఎందరు బాబునున్నారలో ఒక్కరే నిలబడి వేటగట్టుకుని స్వామి,
దేవి,
ఒక్కరే వెలివేటగట్టుకుని ఏగజాలిరే ఎంతయో. ఆ ఆ ఆ మేనా ప్రాణములున్నయంత వరకు,
దేవి,
మేనా ప్రాణములున్నయంత వరకు మిథ్యానుబంధంబున తానల్లాడు ప్రపంచమెల్ల తనదేనా. చచ్చుచు గడ్డి పోచేను వెంబడి రాదు ప్రాణికి,
అవును దేవి.
చచ్చుచు గడ్డి పోచేను వెంబడి రాదు ప్రాణికి. యసమే తక్క గట్టి పోచేను వెంబడి రాదు ప్రాణికి. యసంబే తక్క గడ్డి పోచేను వెంబడి రాదు ప్రాణికి. లేలేడు లేలేడు అనుచానండెమ్మునకెండు దానముగా రాజ్యము యశంబుగర. నాథ ఆ కరుణ నేను కపోటినే తమకు కర్తవ్యము బోధింప నేను కపోటినే.
ప్రాణేశ్వరి, నీవు నా పాలిటి కల్పలత, లోకంబులకు అనుకూల దాంపత్యం ఇట్లు కదా ఉండవలెను. దాన ధారా సమృతంబుకు బంగారు బంగారు గైకును. ఓ భగవతి భూదేవి, సతత దాన క్రియారతుడలల్చుం జగాన పెరల్దినాడ నీ కారణమున క్రతువులు నర్చి దేవతలు మెచ్చ యథల్పుగా నిలిచినాడని కారణమున మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుడనై తిని కారణమున చతురభిలాషితి శతం సంతతి ఎల్ల కలుసై కారణమున ఇంతకాలంబున నాశ్రయించుకొల్టివి, ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేను నిల్లమ్ము కొలచొల్టి సత్యభిత్తమ్ము కొరకు శ్రీ గుణోతామ రాజ్యలక్ష్మీలలామా.
బ్రహ్మర్షత్తమా, రాజ్యదానంబు పరిగ్రహింపుడు మహాత్మా.
నేనందుకు సిద్ధమే హరిశ్చంద్ర, కానిము.
దేవ బ్రాహ్మణ మార్యముల్ విడిచి,
అట్లే కానిము, అట్లే కానిము హరిశ్చంద్ర.
దేవ బ్రాహ్మణ మార్యముల్ విడిచి భక్తి సప్తబాధోతి మేళ విభాజత ఖండ భూవలయ నీకు దానల్బుగా భావం బల్దక శంకల సచితిల్ బ్రహ్మార్పణం తలుచు దేవా. విశ్రాంతిగా ఏలుకుంకను, విశ్రాంతిగా ఏలుకుంకను నీవో తెల్ల తారార్కముల్ విశ్రాంతి గజీలు కుమ్మికను నీవాచల్ తారార్కము విశ్రాంతి గజీలు కుమ్ నీవా.
రాజర్షి తిలక, రాజలాంఛనంబకు ఈ కిరీటంబు ధరించి ఈ దారుణీ చక్రము నిర్వక్రమము పరిపాలింపము దేవా.
హరిశ్చంద్ర, నీ ఔదార్యం మిక్కిలి శ్లాఘనీయము.
నిర్వక్రమము పరిపాలింపు.
నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక. నీవిక నీ భార్య పుత్రునితో మహారాజ్యముదలి పొమ్మింక సత్యకీర్తిని మంత్రిత్వమునకి ఇచ్చటనే ఉంచవలయను.
ప్రభు
నీవింక నిమ్మర్షను ఆశ్రయించుకుని కాలం వెళ్ళబుచ్చుము నాయన.
ప్రభు, ఇన్ననాళ్ళు నన్ను అల్లారు ముద్దుగా పెంచి కడకు ఈ గండు బిల్లికి నన్ను అప్పగించరా మహాత్మా. ప్రభు, చిన్నతనంబు నుండి నన్ను చేరగదీచి
సత్యకీర్తి, సత్యకీర్తి, నీవు నన్ను నాయన.
మన్నని తోడ కుమారు రీతిగా మన్నని తోడ పెంచి తమ మంత్రి పదంబున బుంచినట్టి నా కన్న గురుడు ఈ గతి కానల పాలైపోవుచుండా మీ సన్నిధి నోచుకొని ఎట్టి కృతజ్ఞుడు కదా.
ఇదివరకెన్నడుంగున నిధి, ఇది వరకెన్నడుంగున నిధి, జవదాటపు నాదు మాట ఈ అదలున గూడ నా పలుకులారసి ఈ కుసుక ప్రసూతి కిల్ముద మదముంజరింపు సతముల్ కుల సమాగమా సుఖోన్నతులి మనకి జగాలలే.
సత్యకీర్తి, నీవు ధీమంతుడు. పోయి రమ్ము నాయన.
సత్యకీర్తి,
పౌరులారా, ఏమి ఆగడు.
వీనిని కొనుపొమ్ము, పురంబెల్ల అలంకరింపము, మధ్య పట్టాభిషేకము చాటింపము.
మీరు లేని అయోధ్యకి నేను ఇంకా ఎట్లా పోగలను మహాత్మా? మీరు లేని అయోధ్యకి నేను ఇంకా ఎట్లా పోగలను మహాత్మా? ప్రభు, అయ్యో అయ్యో జపురవాస మమ్మేలు మకరాజ. అయ్యో అయ్యో జపురవాస. అమ్మా చంద్రమతీదేవి, అమ్మా తల్లి, జగమేలిన మేల్.
హరిశ్చంద్ర, సింహాసనముపై కూర్చుండి రాజ్యం వేలు మాకు గాని ఈ మణిభూషణంబులు నీకేలనయ్యా.
నేను పోయి వత్తును మహాత్మా.
మా ఆశ్రమమందే దిగవిడిచిపోవలయును.
అటులే స్వామి, తమ ఆశ్రమం అందే దిగవిడిచిపోయింది.
మంచిది, పోయిరమ్ము. మంచిది, పోయిరమ్ము.
నేను పోయి వత్తును మహాత్మా.
మమ్ముల బాధించిన రవ్వంత కూడా నా మాటలకు చలింపకున్నాడే. శిరముపై కాలితో తన్నినను, దుర్భాషలాడినను, తన సర్వ సామ్రాజ్యమును తృణప్రాయముగా ధారపోసినాడే ఈ హరిశ్చంద్రుడు. ఇంకా ఈ హరిశ్చంద్రుని అసత్యం ఆడించుటెట్లు, నా పంతము నెక్కించుకొనుటెట్లు? ఆ స్ఫురించినది ఈ హరిశ్చంద్రుని ఎత్తుకు పై ఎత్తు ఎత్తి ఇతడిని చిత్తు చేసేదా. ఓరి హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, అరరే ఎంతటి మోసగాడవురా!
మోసమా? ఏమది మహాత్మా?
కాదా మరి సత్యం బండ ఇప్పాడిదా? పరవిత్తంబును పరవిత్తంబును పాయసమ్ముగా భుజింపంజూతువా? నాడక్కడ యజ్ఞార్థము దానమిచ్చిన రొక్కం బెక్కడ దాచినావురా?
ఎక్కడ
చిచి, కక్కిన కూటికాసపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే. ఎక్కడి దారుణంబు?
ఎక్కడి దారుణం?
ఏమి ఏమి ఎక్కడిదా రుణంబా? అసలు లేనే లేదా? మోమెత్తి మా వంకను తేరజూచియను మొట్లే ఎట్లు నోరాడును? ఆ మాటాడునదేది వాగ్గుణము, అది నాల్కయాలేక తాటి దూరంబా.
చంద్ర,
ఈ మర్యాదకు నిన్ను సత్యమూర్తియని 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 మూర్తియని ఎట్లాడు లోకము నాడు అలనాడు అక్కడ యజ్ఞార్థము దానమిచ్చిన రొక్కం బెక్కడ దాచినావురా.
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించుట పాడి అయ్యా. ధరణి ధరణి సర్వస్వము నీకే ధారవో ధరణి సర్వస్వము నీకే ధారవోసి కట్టుబట్టలతోడా కట్టుబట్టలతోడా నిట్లు లట్టడవికే దైన్యమున్న జేగుతున్నమా ఇంకా అప్పులు గట్ట లేని అప్పులు గట్ట చెల్లింపదగునా లేని అప్పులు గట్ట లేని అప్పులు గట్ట చెల్లింపతగునా.
ఓరి పాపిష్ట కృతజ్ఞ ధర్మదాంధ, ఏమని బాగుత ఇంకొన కుమారుటి కూతు కొయ్యమని నాలుగు పీకించు కాకులకు గద్దలకు వేసేదనా? చేతకాని ఈవులు ముందీక్షుడు ఎందులకు పెదపై ఇలాంటి తులువ కూతులు కూయిటెందులకు? మా సొమ్ము మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పులు తరంగట్టుటయా? ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా ఏమి?
మునీంద్ర, కోపింపకుడు స్వామి, కోపింపకుడు. నేనిప్పుడు చేత అరకాసైనా లేని నీచ దరిద్రగతి ఉన్నాడను కదా మహాత్మా.
ఏమి చెయ్యమందువు?
ఇంకొక మాసంబు గడువు సొంగిన ఏ పాటుకైనా పడి మీ సొమ్ము చెల్లించి వేసిదిన మహాత్మా. నన్ను
హళ హళ హరిశ్చంద్ర, ఇంతకు ముందే ఇట్లనుకున్న ఎంత బాగుండునయ్యా. కానీ ఒక్క సందేహము మమ్ము బాధింపుచున్నది. నీకు దినదినము లభించు ద్రవ్యము అన్న పానాదుల కింద భయపరపచుండ మారణమెట్లు తీర్చగలవయ్యా?
ఏమిటి మహాత్మా?
ఎప్పటికప్పుడే పుచ్చుకున్న నీకును మాకును సౌలభ్యముగా ఉండును. అందున ఆహారము పట్ల ఇటువంటి వ్యవహారముల పట్ల మోమాట మస్సలు పనికిరాదు. కనుక నీ పయ్యిరువుగా నా ప్రియ శిష్యుండుగా నక్షత్రకని పంపేద ఏమందువు?
అటులనే స్వామి, ఆజ్ఞ.
శిష్య నక్షత్రక,
మా గురువు గారు ఎంతలో రారాజును బిచ్చాలరాజుగా చేసినారు. ఏం సెలవు గురుదేవా?
నక్షత్రక, అదిగో అతడే హరిశ్చంద్రుడు. మనకి ఇయ్యవలసిన రొక్కము నెలదినములలో ఇచ్చునట. అందు ఒక్క గవ్వైనా తెగిపెట్టక కూర్చుకు రావలసిన బాధ్యత నీది. హరిశ్చంద్ర, ఈతడేనయ్యా నక్షత్రకుడు. పిన్ననాటి నుండి కడుగారాభమున పెరిగిన వాడు, ఆయాసమునకు వారువాడు, వట్టి అలి పిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరడయ్యా. కనుక వీనికి ముప్పూట వేళ తప్పింపక నామారుగా చూసుకోము. పోయి రమ్మింకా.
గురుదేవా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది మహాత్మా. అటులనే స్వామి,
గురుదేవా, ఇప్పుడే సాధ్యమైనంత వరకు అడుగుతున్నాడు. అడవులో అసాధ్యమైన నా గతి ఏమగును మరి?
నక్షత్రక, సాధ్యము అసాధ్యము. ఇంకా హరిశ్చంద్రుడికి సాధ్యమైనది ఏమి? సాధ్యము అసాధ్యములు అని పలుకుచున్న ఈ హరిశ్చంద్రుడు ఎప్పుడో నా చేతికి చిక్కినాడు. ఇంకా అతడేమి చేయగలడు? కానీ హరిశ్చంద్ర, సాధ్య అసాధ్యములతో నాకు పని లేదు. ఈతనిని నా కుమారుడుగా చూసుకోము.
అటులనే అటులనే
ఏమందువు? అటులనే. ఆహా, వెర్రి రాజా, నేనిన్ని విధమ్ముల బోధింపుచుండ నాయంతటి వాని ఉపదేశము త్రోసివేసి పడరాని ఎగచాట్లకు తలయొగ్గి పోవుచున్నావే. ఇంక మా అప్పెట్లు తీర్తుపోయి నీకీ నిష్కారణ బాధ ఎందులకు? నా మాట విందువా?
చక్కదనాల చుక్క ఎగున పెంపుడు కూతుని పెండ్లియాడుము. సకల భోగ భాగ్యములతో విరాజిల్లుతున్న రాజ్యలక్ష్మిని వరించు. నా మాట విను హరిశ్చంద్ర, అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలు కూడా పడవు. పొమ్మవలకు.
అకల్పాంతము అంతము. వాదినందర, నేను ఈ కష్టములు అధికముగా భావించుటలేదు. ఆ కల్పాంతము అంతములే సత్యస్థైర్యపు కీర్తియే లోకం చేకురుడే. ఏ యుగములైనన్ వాటి జన్మంతమెందో కౌతూహల వృత్తికే అనుభవి
అనుభవించు, అనుభవించు.
చంచల శ్రీ సుఖ ప్రాకట్యల్మదిగా.
మరేమి కావలయును?
నిశ్చల నిశ్చల యథోపలభ్యమే లేనిచో చంచల శ్రీ సుఖ ప్రాకట్యల్మదిగా నిశ్చల యశోలభ్యమే లేనిచో నిశ్చల యశోలభ్యమే లేనిచో.
సరసరి ఇనుపగజ్జల తల్లి ఎగు పెద్దమ్మ గిర్రు చెప్పుల జోడు దొడుకును నీకు ముందు తోవ తీయచుండ నీవు నా మాట ఎట్ల విందువు? పొమ్ము పొమ్ము ముందున్నది ముసళ్ళ పండగ. నక్షత్రక, నీవా రాజు వెంట నేగి ఆయా ప్రదేశములందు అతడు గణించిన రొక్కమునందు ఒక్క కాసైన వ్యయపరపనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయవృత్తిని వహించి నిమిషమైనను కూర్చుండనీయక అహోరాత్రములు గాఢ ప్రయాణము చే నలగించి అన్నపానాదులకు ఎడమియ్యకుండా దైన్యము కలిగించి ధైర్యము సడలించి కోపమును అదలించి నక్షత్రక ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధమాడించిన చాలును.
ఏ పరపనీయక గురుదేవా, ఆ హరిశ్చంద్ర చక్రవర్తిని అరణ్య ప్రదేశములందు విసిగించి వేసారించి ధైర్యమును సడలించి దైన్యమును కలిగించి ఎట్టులేను ఒక అబద్ధమాడించవలెవునా?
అంతియే నక్షత్రగా.
<laughs> నాకొక్క సందేహము గురుదేవ.
ఏమది నక్షత్రక?
ఆ హరిశ్చంద్రుడి వద్ద ప్రత్యక్షముగా నక్షత్రేశ్వర, ఈ హరిశ్చంద్రుడు మనకు కొంత ధనమీయవలను, ఆ ధనము నెలదినంలో ఇచ్చును, కూర్చుకొని రమ్ము అని సెలవిచ్చి ఉంటుంది కదా.
అవును, యథార్థమే.
మరి ఇప్పుడు పరోక్షమున హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని ఇక్కట్లు పాలు చేసినను ఒక్క అబద్ధమాడించము నక్షత్రేశ్వర అని అడుగుతుంటే.
అవును, ఇది యథార్థమే.
అదీను యథార్థమే, ఇదీను యథార్థమేనా?
అవును.
అట్లయినచో అబద్ధమాడించవలయునా లేక ధనమును కూర్చుకొని రావలయునా అని.
నక్షత్రక, ముందు నీవే పలికితివి కదా ప్రత్యక్షము పరోక్షమని.
అవును.
అది ప్రత్యక్షము, ఇది పరోక్షము.
ఓహో,
అతనిని మన ధనము మనము ధనము ఇచ్చు నెపంబున వెంబడించి విసిగించి వేసారించి మన ధనమును మనము రాబట్టుకొనవలయును. ధనము సంపాదించు నెపమును పోయి అబద్ధమును ఆడించుటకు ప్రయత్నము చేయవలయను. ఏకకాలమున రెండు పనులు జరగవలయను.
ధనము కూర్చుకొని రావలేను, అబద్ధం ఆడించవలేను.
అవును.
ఆహాహా, చక్కగా చెప్పితిరి గురుదేవ. అట్లయినచో ఇంతకును నేను కూర్చుకొని రావలసిన ధనమెంతయో సెలవిత్తురా మరి.
అట్లయిన వినుమ నక్షత్రక, దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకి రతనం వెల్తటి దవ్వునరువునో. అక్కడే హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కినాడు. అంత ఎత్తు విసిరిన ఆ రత్నము నా తపశ్శక్తి చేత అచ్చోటనే స్తంభింపజేసదా.
ఆహాహా.
అర్థమైనదా? ఏమో సంధ్యావందనమే మర్చిన వాడవు. ఈ ధర విషయమే ఒక్కసారి వచ్చింపుమనైనా.
దత్తావళముపై బలవంతుండక్కండు నిలిచి పైకింద్రతనం వెంతటి దవ్వుగా.